సౌత్ బ్యూటీస్ ఇప్పుడు ముంబైలో పర్మనెంట్ అడ్రస్ కావాలంటున్నారు. మేం రీజనల్ స్టార్స్ కాదు, మా రేంజ్ ముంబై అంటూ చూపించుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. ఇప్పటికే పాన్ ఇండియా సినిమాలో నటిస్తోన్న మన తారలు ఇప్పుడు ముంబైకి మకాం మార్చేందుకు తెగ తొందరపడిపోతున్నారు. Tollywood star heroine Samantha permanent address మార్చేసే పనిలో ఉన్నారు. కొద్ది రోజులుగా సినిమాలకు బ్రేక్ ఇచ్చిన శామ్ ఎక్కువ సమయం ముంబైలోనే గడుపుతున్నారు. బాలీవుడ్ హీరోయిన్స్ కు ఏమాత్రం తీసిపోని రేంజ్ లో ఫోటోషూట్స్ చేస్తున్నారు. అంతేకాదు, ఫ్యూచర్ లో అక్కడే సెటిల్ అవ్వాలని గట్టిగా ట్రై చేస్తున్నారు ఈ బ్యూటీ. సౌత్ సినిమాలతో సక్సెస్ కొట్టిన పూజా హెగ్డే ఆల్రెడీ ముంబైకి మకాం మార్చేశారు. నార్త్ సినిమా సక్సెస్ ఇవ్వకపోయినా అక్కడే ఫ్యూచర్ ప్లాన్ చేసుకుంటున్నారు. ఎలాగైనా నార్త్ ఆడియన్స్ ను మెప్పించాలని ఫిక్స్ అయిన బుట్టబొమ్మ అక్కడే సొంత ఇల్లు కూడా తీసుకున్నారు. ముంబైకి మకాం మారుస్తోన్న మరో సౌత్ బ్యూటీ రష్మిక మందన్న. యానిమల్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న రష్మికకు నార్త్ ఆఫర్స్ క్యూ కడుతున్నాయి. దీంతో పాన్ ఇండియా ఇమేజ్ ను అలాగే కంటిన్యూ చేస్తూ నార్త్ లో సెటిల్ అవ్వాలని ఫిక్స్ అయ్యారు శ్రీవల్లి. ఎక్కువగా ముంబైలోనే ఉంటున్న సౌత్ తో మాత్రం మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు నేషనల్ క్రష్. ఇలా ముంబైలో సెటిల్ అవ్వాలనుకుంటున్న సౌత్ స్టార్స్ కు ఇన్స్పిరేషన్ గా నిలుస్తున్నారు తాప్సీ పన్ను. సౌత్ సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చి బాలీవుడ్ లో వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు ఈ ఢిల్లీ భామ. ఎప్పుడో ముంబైలో సెటిల్ అయి ఈ జనరేషన్ కు ఇన్స్పిరేషన్ గా నిలుస్తున్నారు. సౌత్ సినిమాలు చేస్తున్నా తాను మాత్రం కేర్ ఆఫ్ ముంబై అనిపించుకునేందుకే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.